నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ పేరు పేరున తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఏ కష్టం వచ్చినా ఏ కన్నీళ్ళు వచ్చినా నేనున్నానని మాత్రం ఎప్పుడు ఎల్ల వేళలా మర్చిపోకండి. నేను ఇప్పటివరకు ఇచ్చినటువంటి కరెక్షన్స్ అంతా కూడా మన ఒక కుటుంబం, మన ఒక ఫ్యామిలీ, మనమందరం ఒకటేనండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా తీర్చడానికి మాత్రం నేనున్నాను. అది ఏ రూపంలో వచ్చినా కష్టం నేను తప్పకుండా తీరుస్తాను, మంచి జరిగే విధంగా నేను చేస్తాను. ఈరోజు నేను చెప్పేటువంటి వీడియో ఏంటంటే, ఈరోజు వైశాఖ పౌర్ణమి, ఇరవై మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ వైశాఖ పౌర్ణమి అనేది మనకు మే ఒకటో తారీఖున నర్మదా నదికి పుష్కరాలు వచ్చాయి, మీకు తెలుసు కదా. గురుడు వృషభంలోకి అడుగుపెట్టినప్పుడు మనకు మొదటగా వచ్చేటువంటి పన్నెండు రోజులు, అడుగుపెట్టినటువంటి పన్నెండు రోజులు మహాపుష్కర కాలంగా మనం అభివర్ణించవచ్చు. ఈ పుష్కరాలు కంప్లీట్ అయిన తర్వాత కొద్ది రోజుల్లో, సుమారు కొద్ది రోజులు అంటే పన్నెండో తారీఖు మనకు పుష్కరం అంటే ఒక పదకొండు రోజులకే వచ్చింది ఇది పౌర్ణమి అనేది వచ్చింది. ఇది మొదటి పౌర్ణమి. ఈ మొదటి పౌర్ణమి గురువారంతో రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి వేళ విశేషం. నిజంగా ఇది ఎంత శక్తివంతమైందంటే ఒక సుమారు ఒక వెయ్యి గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది. పౌర్ణమి తిథి చాలా గొప్పదండి, అమృతమే. ఒక విధంగా చెప్పాలంటే అమృతమే. ఒక ఈ మన ఎవరికైతే కలిసి వస్తుందో వారికి అమృత యోగమే ఆ పౌర్ణమి. నిజంగా ఈరోజు కనుక మీరు వీలైతే లక్ష్మీ నరసింహస్వామిని కనుక దర్శించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. కోట్లు పడగలుగుతారు, కోటీశ్వర్లు అవుతారు. అది కేవలం నాలుగు రాసులు మాత్రమే ఆ యోగం దక్కుతుంది. ఎందుకంటే వీరు ముందు వరుసలో ఉన్నారు, లైన్లో ఉన్నారు. మీకు ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నానండి, ఎప్పుడైనా మీరు వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. మనం ఒక ప్లాన్గా దర్శించుకోవద్దు. ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడు ఇవాళ ఎందుకు తీసాను చెప్పాలా? రెండు మూడు రోజుల నుండి నేను ఈ వీడియో ఫోకస్ చేస్తుంటే మీ అందరికీ చెప్తుంటే ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు అందరూ. కానీ అది కాదండి, ఎందుకంటే టైం సెట్ చేసి పెట్టుకుంటారు, ఈరోజు స్వామివారిని దర్శించుకోవాలని ముందస్తు నుండే మీరు ఆలోచన. కానీ ఈ ఈరోజు సాధ్యం చేసుకుంటారా? ఎంతమంది సాధ్యం చేసుకుంటారు? లక్ష్మీ నరసింహస్వామిని ఎంతమంది దర్శనం చేసుకుంటారో చూద్దాం.
ఇది ఈ టైంలో, ఇప్పుడు ఈ టైంలో మీరు ఎక్కడో ఊరికి వెళ్తారు, ఈ టైం ఈ టైంలో ఏదో పనిబడి పని చూసుకుంటుంటారు. ఇవన్నీ వదిలిపెట్టి మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. దర్శించుకుంటారా? చూడండి, ట్రై చేయండి. ఎవరికి ఎవరికి సాధ్యమవుతుందో చూడండి, నాకు చెప్పండి. ఒకటండి, జ్యోతిష్యం మీద, న్యూమరాలజీ మీద, ఆస్ట్రాలజీ మీద నమ్మకం కోల్పోయేది కొన్ని కొన్ని చోట్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక పండితుడు చెప్తాడు, ఒక గురువు గారు చెప్పారు. ఏం చెప్పారంటే, పదకొండు శుక్రవారాలు కనుక ఉప్పు దీపారాధన చేసినట్టయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. పదకొండు సోమవారాలు కనుక ఇలా చేస్తే మీకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం దక్కుతుంది. ఇలా కొన్ని వందల కొద్ది ఛానల్స్ పుట్టుకొచ్చే వందల మంది పండితులు చెప్తూనే ఉన్నారు. ఇవి స్ప్రెడ్ అయ్యి అందరూ చేసుకుంటూనే ఉన్నారు. ఏమున్నదండి, ఖర్చే ఉన్నది మనకు చెప్పండి. పదకొండు సోమవారాలు చేయలేమా? పదకొండు ఉప్పు దీపాలు పెట్టలేమా? తెల్ల ఆవాలతో పరిహారాలు చేసుకోలేమా? నల్ల ఉప్పు దొడ్డుప్పుతో మనం కల్లుప్పుతో పరిహారాలు చేసుకోలేమా? నిమ్మడొప్పలతో పరిహారాలు చేసుకోవాలి? వీటికి ఏమన్నా ఖర్చు అవుతుందా? చేతిలో పని కాబట్టి ఓ రెండు రూపాయలు తీసుకొచ్చి నిమ్మకాయ తీసుకొని నిమ్మ దీపం, నిమ్మ డొప్పలు నిమ్మ దీపం పెట్టుకోవాలి. ఇలా పదకొండు వారు రాహుకాలంలో పెట్టారు, పెట్టారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఏమైందండి? ఏమీ జరగలేదు, ఇంకా రుణ బాధలలోనే పడిపోయారు. అప్పుడు ఏమనిపిస్తుంది? అతను చెప్పి అతని శాస్త్రాన్ని తప్పని చెప్తామా, అతన్ని తప్పని చెప్తామా, దేవుణ్ణి నమ్మమా? అన్నీ జరుగుతాయి, దాంట్లోనే అన్నీ ఉంటాయి. ఒకటో దేవుణ్ణి నమ్మం, చెప్పిన ఆయన నమ్మం, ఈ ఆస్ట్రాలజీ అసలు నమ్మకమే లేదని చెప్తాం, అంతేనండి. అంటే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేసుకోవడానికి అవకాశం లేదు, మనకు ఆ భగవంతుడు కల్పించలేదు. మనం ఇష్టం వచ్చినప్పుడు మనం పూజలు చేసుకోవడానికి పని చేయవు. దానికి కూడా ఒక టైం ఉంటుంది, దానికి కూడా మనకు గేట్లు తెరిచి పెడతాడు ఆ భగవంతుడు. రండి చే చేసుకోండి, మంచి రోజులు ఉన్నాయి, చేసుకోండి, బాగుపడతారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఆ పరమశివుడు కైలాసం నుండి భూమిపై వస్తాడు. ఆ టైంలో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది ఆ ఒక్కరోజు. మిగతా మీరు ఏ రోజులు ఏం చేసినా ఆ స్వామివారి అనుగ్రహానికి మీరు పాత్రలు అవ్వరు. ఇలా ఎంతమంది పెట్టారు మీరు దీపాలు? మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక ఒక్కరి పేరు మీద మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు కాల్చారు? గురు మనకు ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు చూడండి ఎంతమంది చేశారు. అలా మనకు కొన్ని కొన్ని టైంలలో కొన్ని కొన్ని రాసులకు మాత్రమే ఉంటుంది, అన్ని రాసులని నేను చెప్పను. మళ్ళీ అవి కొన్ని తారపత్ర రహస్యాలు అవి. ఇప్పుడు ఈరోజు వైశాఖ పౌర్ణమి గురువారం రోజు వచ్చేటువంటి మొదటి పౌర్ణమి, ఏది మనకు పుష్కర కాలం తర్వాత వచ్చేటువంటి మొదటి పౌర్ణమి. ఈ రోజున గనక లక్ష్మీ నరసింహస్వామిని గనక మీరు దర్శించుకుంటే మీ జన్మ చరితార్థమైపోతుంది. కుంభరాశిలో పుట్టినా, మీనరాశిలో పుట్టినా, మేషరాశిలో పుట్టినా, వృషభ రాశిలో పుట్టినా, ఈ నాలుగు రాశులలో పుట్టినవారు చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియో మీకు సాయంకాలం నాలుగైదు గంటల ప్రాంతంలో రిలీజ్ అవుతుందేమో, ఫోర్ ఫైవ్ ఆ టైంలో రిలీజ్ కావచ్చు. ఇప్పుడే తీస్తున్నాను కాబట్టి అది అది మీకు రిలీజ్ అయిన టైం బట్టి మీరు త్వరపడి ఎక్కడైనా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కనుక ఉంటే ఒకసారి వెళ్ళి దర్శించుకొని ఒక మూడు ప్రదక్షిణలు చేయండి. మూడు అంటే మూడు ప్రదక్షిణలు చేయండి చాలు. మూడు ప్రదక్షిణలు చాలండి. మూడు ప్రదక్షిణలు చేయండి. కొబ్బరికాయ కూడా కొట్టకండి, నో ప్రాబ్లం. ఏది అవసరం ఆ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మీ పాదం మోపితే చాలు. మీకు దగ్గరలో యాదగిరి గుట్ట ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఒక రెండు గంటల జర్నీకి ఇబ్బంది లేకుండా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఎంత మంచి అదృష్టం. ఇంకా మనకు అక్కడ ఉన్నాయి కదా వేరే వేరే మనకు వేరే వేరే జిల్లాల్లో కూడా మీ దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఎన్నో ఉండవచ్చు నాకు తెలిసి. దర్శించుకొని చూడండి ఈ ఒక్కరోజు. అందులో భాగంగా ఇక్కడ మనం గమనించండి, వృషభ రాశి వారికి నర్మదా నది పుష్కరాలు వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగులో. ఇది గురుడు వృషభ రాశిలోకి రావడాన్ని పురస్కరించుకొని వృషభ రాశి వారికి పుష్కరాలు దాటిన తర్వాత ఆరు సంవత్సరాలకు అదృష్టయోగమే. సిక్స్ ఇయర్స్ రాసి పెట్టుకోండి. మీరు ఇన్ని సంవత్సరాలు పడుతున్నటువంటి కష్టానికి ఆ భగవంతుడు ఒక మార్గాన్ని ఇచ్చాడు ఆరు సంవత్సరాల కాలం పాటు. ఎవరికైనా పుష్కర కాలం నుండి ఆరు సంవత్సరాలు, పుష్కరం నుండి ఆరు సంవత్సరాలు ఏ ఏ రాశులు వచ్చాయో నేను చెప్తాను. ఒక నాలుగు రాశులు చెప్తున్నాను. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో పుష్కరాలు వచ్చాయి. ముప్పై వరకు వాళ్ళ జీవితం హండ్రెడ్ పర్సెంట్ బాగుపడతారు. దీనిలోని చదువు, వివాహం, ఉద్యోగం, వ్యాపారం కోట్లకు పడగలెత్తేది కూడా ఈ ఇదే ఈ ఆరు సంవత్సరాలలో. మేషరాశి వారికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గంగానది పుష్కరాలు మే మనకు మన గంగానది పుష్కరాలు వచ్చాయి మేషరాశి వారికి. మేషరాశిలో మేషరాశిలో గురుడు అడుగుపెట్టడం వల్ల గంగానదికి పుష్కరాలు వచ్చాయి. ఎస్, అదే అది కూడా మీరు రాసి పెట్టుకోండి. ఇరవై మూడులో వస్తే ఇరవై తొమ్మిది వరకు వీరి యొక్క రాజయోగం. తర్వాత మీనరాశి వారికి ప్రాణహిత నది పుష్కరాలు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వచ్చాయి. మీనరాశిలోకి గురుడు అడుగు పెట్టడం వల్ల ప్రాణహిత నదికి పుష్కరాలు వచ్చాయి రెండు వేల ఇరవై రెండు. ఇరవై ఏడు వరకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు జాక్పాట్ కొడతారు. సింధు నదికి రెండు వేల ఇరవై ఒకటిలో పుష్కరాలు వచ్చాయి కుంభరాశిలో. కుంభరాశిలోకి గురుడు అడుగు పెట్టినప్పుడు సింధు నదికి పుష్కరాలు వచ్చాయి. ఇది సుమారుగా ఒక రెండు వేల ఇరవై ఏడు వరకు తిరుగులేని జీవితం అండి వీళ్ళకి.
అందుకే ఈ వైశాఖ పౌర్ణమి నుండి ఈ నాలుగు రాశుల స్థితిగతులు దశ దిశ తిరగబోతుంది. వారికి అదృష్ట యోగం పట్టబోతుంది. కోట్లకు పడగలెత్తుతారు, కోటీశ్వర్లుగా చలామణి అవుతారు. రాసి పెట్టుకోండి. ఇంకా మిమ్మల్ని మించినటువంటి వాళ్ళు ఇంకెవరు ఉండరండి. వీలైతే ఒక్కసారి మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరును మీరు మార్చుకోగలిగితే ఇంకా మీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఎంతో అదృష్టంగా మారిపోతారు. చెయ్యండి, ఒక్కసారి ట్రై చేయండి. ఫైనాన్షియల్గా ఆలోచించకండి. మనం డబ్బు మనకు కొంచెం ఇబ్బందులలో ఉండవచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి, కానీ సంపాదన పెరగాలి. కాబట్టి ఆ డబ్బును సంపాదించే మార్గాన్ని కూడా నేను మీ పేరు సంఖ్యాబలంలో మారుస్తాను, చేంజ్ చేసి ఇస్తాను. మీకు హ్యాపీగా మీరు సంపాదించుకుంటూ వెళ్ళవచ్చు. కాబట్టి మీరు ఈ యొక్క పౌర్ణమి నుండి నేను చెప్తున్నటువంటి ఈ నాలుగు రాశులైనటువంటి కుంభ, మీన, మేష, వృషభ ఈ నాలుగు రాశులలో మంచి అదృష్ట యోగం పట్టబోతుంది ఈ వైశాఖ పౌర్ణమి నుండి. మరి ఇందులో కనుక మీ రాశి కనుక ఉన్నట్టయితే మీకు తప్పకుండా మంచి జరుగుతుందండి. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.